ఈరోజు పప్పు నానబెట్టిన దగ్గర నుంచి ఇడ్లీ వేసుకోవడం చూపెడతాను రండి. ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను. రెండు మూడు సార్లు బాగా కడిగేసి నీళ్లు పోసేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇడ్లీకి రవ్వ కావాలి కాబట్టి మూడు గ్లాసులు రవ్వ నానబెట్టి రవ్వని కూడా యాజ్ it is రెండు మూడు సార్లు కడిగేసి కాసి నీళ్లు పోసి పక్కన పెట్టుకుందాం. ఆరు గంటల సేపు నానితేనే ఇడ్లీ బ్రహ్మాండంగా వస్తుంది అన్నమాట. ముందే ఇలా నాని తరువాత ఒక నైట్ అంతా నానితే ఇడ్లీ పిర్మెంటేషన్ బాగా అవుతుంది. పప్పును రెండు భాగాలుగా రుబ్బుకుంటానని రెండు గుప్పుళ్ళు వేసాను. ఒక్క కొంచెం నీళ్లు పోసి ఇలాగా రెండు నిమిషాలు రుబ్బండి. మెత్తగా అయిన తర్వాత ఒక్కు నీళ్ళ చొక్కేసి ఒక ఐదారు ఐస్ ముక్కలు వేసేసి కొంచెం ఇంగు వేయండి. ఇంగు వేయడం వల్ల నైట్ అంతా అందులో ఇంగు ఊరి ఇడ్లీ టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, డైజెషన్ కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఇలా రెండు వాయిలు రుబ్బేసి తీసుకున్న తర్వాత ఇడ్లీ పిండి శుభ్రంగా నీళ్లు వంచేయండి అమ్మ. నీళ్లు వంచలేకపోతే కొంచెం పిండుకుని లైట్గా పక్కన పెట్టుకోండి. నేనైతే నీళ్లు వంచేసాను. రెండు వాయిలు పిండి వేసేసి ఇలా బాగా కలిపి రెండు భాగాలుగా తీసుకుంటానన్నమాట. ఇలా ఉండాలి. రెండు భాగాలుగా అయితే ఓ పక్కనే మరుసటి రోజు తీసుకోవచ్చు ఇంకోటి. ఇది రెండు భాగాలుగా పెట్టి పక్కన పెట్టాను నైట్. రేపు ప్రొద్దుట మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకి ఇడ్లీలు వేస్తాను. పించు సోడా వేసి కొంచెం పింక్ సాల్ట్ వేసి ఇడ్లీలు వేస్తున్నాను. అడుగు రేకు వదిలేయండి అమ్మ. వదిలేసి ఇడ్లీలు ఇలాగ వేసుకోండి. ఒక రేకు బటన్ ఇడ్లీ కూడా చూపెడుతున్నాను. పిల్లలు చాలా ఇష్టపడతారు బటన్ ఇడ్లీలు అయితే. ఇలాగ ఇరవై నిమిషాలు మూత పెట్టి వదిలేస్తే ఇడ్లీలు బ్రహ్మాండంగా ఉడికిపోతాయి. ఈ లోపల చట్నీ చేసుకుందాం. చిన్న ఉల్లిపాయలు ఇలా సీరేసుకుని గుప్పుడు ఉల్లిపాయలు వేసి రెండు పచ్చిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా వేగనివ్వండి. ఈ కలర్ వచ్చేదాకా వేగిన తర్వాత కాస్త నీళ్లు పోసేయండి. నీళ్లు పోసేసి కొంచెం మజ్జిగ పోసి గిలకట్టిన మజ్జిగ శనగపిండి రెండు స్పూన్లు వేసి పల్స్గా చేత్తోటి కలిపి ఉండలు లేకుండా పోసేయండి. మరిన్ని నీళ్లు పోయండి. ఉప్పు చూసుకుని సరిపోతే కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర ధనియాల పొడి కూడా వేసేయాలన్నమాట. సరిపోకపోతే మరిన్ని నీళ్ళు పోసుకోవచ్చు. శనగపిండి చట్నీ చిక్కబడుతుంది. బొంబే చట్నీ అద్భుతంగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ ధనియాల పొడి వేయండి. కొత్త కొత్తలు ఆడుతున్నప్పుడు ధనియాల పొడి కూడా వేయండి. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. చలికాలంలో ఇలాంటివన్నీ కూడా వాడాలన్నమాట. అస్తమాను కొబ్బరి చట్నీ, ఏరుశనగపప్పు చట్నీ కాదు. పొయ్యి కట్టేసి కొంచెం సేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత ఒక చెక్క నిమ్మర చెక్క ఇలా పిండేయండి. ఇడ్లీలు చూసారా దూదుల్లా ఉంటాయి. ఎంత దూదుల్లా ఉండాలంటే అంత దూదుల్లా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి. పిల్లలు పాల బుగ్గల్లా ఉంటాయి మరి నానమ్మ ఇడ్లీలు చేస్తే. ఏంటి నచ్చిందా? మరి మీరు అడిగారని చెప్పేసి పప్పు నానబెట్టిన కానీ ఇడ్లీ వేసేదాకా చూపించాను. Thank you.